ఫ్యాన్ బేస్లందు ధోనీ ఫ్యాన్ బేస్ వేరయ్యా, విశ్వదాభిరామ ఈ క్రేజ్ చూసావా మావా? అలా ఉంటుంది మరి తలా ధోనీ అంటే. ఇదేదో ఫ్యాన్ మేడ్ వీడియో కాదు, చెన్నై సూపర్ కింగ్స్ అఫీషియల్ అకౌంట్లో పోస్ట్ అయిన వీడియో. నిన్నటి నుంచే సీఎస్కే ఐపీఎల్ క్యాంప్తో ధోనీ జాయిన్ అయ్యాడు కదా, ఆ రీఎంట్రీ సందర్భంగా ఈ ఏడాది కోలీవుడ్ చిత్రాల్లో అత్యంత పాపులర్ అయిన లియో సినిమా సీన్ను చెన్నై సూపర్ కింగ్స్ రీక్రియేట్ చేసింది. ఆ సినిమా సీన్ గుర్తుందిగా, పార్థివన్ అని పేరు మార్చుకొని విజయ్ ఎక్కడో బతుకుతుంటాడు. కానీ అతన్ని చూసిన తర్వాత అతను కనబడ్డాడని చెప్తూ హ్యారోల్డ్ దాస్కు, అదే అర్జున్కు ఫోటో చూపిస్తే అర్జున్ ఓ పాత ఫోటో ఫ్రేమ్ను పగలగొడతాడు. ఈ సీన్ అంతటికీ badass మా అంటూ వచ్చే అనిరుద్ బీజిఎం హైలైట్. ఇప్పుడు ఈ సీన్ను అచ్చుగుద్దినట్టు సీఎస్కే టీం దింపేసింది. అర్జున్ ప్లేస్లో సీఎస్కే మస్కట్ సింహం బొమ్మను పెట్టుకొని కనిపిస్తాడు. ఒకరు మాత్రం లేటెస్ట్ లుక్స్లో ధోనీ ఫోటోను సెల్ ఫోన్లో చూపించగానే ఓ పెట్టెలో నుంచి ఫోటో ఫ్రేమ్ బయటకు తీస్తాడు. దాన్ని పగలగొడితే సీఎస్కే జెర్సీలో ధోనీ కనిపిస్తాడు. ప్రెజెంట్ ధోనీ లుక్కు అనుగుణంగా ఆ పాత ఫోటోకు జులపాలు యాడ్ చేస్తాడు సీఎస్కే మస్కట్. లియో సినిమాకు ధోనీకు ఇంకో పోలిక కూడా ఉంది. లియో సినిమాలో పేరు మార్చుకొని విజయ్ వనవాసం టైపులో ఎక్కడో ఉంటాడు. దాదాపు ఏడాదంతా రాంచీలో ఫామ్ హౌస్లో వ్యవసాయం చేస్తూ తన కుక్కలతో ఆడుకుంటూ చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాడు. ఇక ఐపీఎల్ వస్తే అది గ్రాండ్ కంబ్యాకే కదా, అందుకే ఈ రేంజ్లో ఫ్యాన్స్కు గూస్ బంప్స్ తెప్పించేలా సీఎస్కే టీం ఈ వీడియోను రెడీ చేసింది.